ఈ సంవత్సరం ముందస్తు వర్షాల వల్ల రైతులు కూడా మంచిగా పంట దిగుబడి నాట్లు పడ్డాయి, మంచిగా ఏపుగా వరి వచ్చింది. యూరియా లేక కూడా రైతులు తెల్లవారులు పొద్దున లైన్లు నిలబడి కష్టపడి యూరియా తెచ్చుకొని పంట కాపాడుకుని చేతికొచ్చి తీర నోటికాడికి వచ్చే టైంలో తుఫానుల వల్ల మొత్తం వరిసేలు మిర్యాలగూడ నియోజకవర్గం కానీ రాష్ట్రం మొత్తం మీద కూడా కానీ వరిసేలు మొత్తం కూడా ఒక వేల ఎకరాలకు పోతుంది. ఖమ్మం జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వారికి ఎక్కడైనా సరే పంట నష్టపడి నేల కొరిగిపోయి మొత్తం తాలు రకంగా మారి వరదలు మొత్తం పోతున్నాయి. దయచేసి రాష్ట్ర మంత్రివర్గం మూడు నాలుగు గంటలు ఏడు గంటలు కూర్చుంటారు కానీ కనీసం రైతు గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా నష్టపరిహారం ఇద్దామని ఆలోచన లేదు ఆ గవర్నమెంట్కు. మినిస్టర్లు కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ రెవెన్యూ అధికారులు కానీ జిల్లా యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చి మొత్తం రెవెన్యూ రిపోర్టు వ్యవసాయ శాఖ రిపోర్టు తెప్పించుకొని ఒక ఎకరానికి ప్రతి ఒక్క నష్టపోయిన రైతుకు ఎకరానికి ముప్పై వేలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈ అకాల వర్షాల వల్ల మొత్తం ఐదు వందల నుంచి దాదాపు వెయ్యి ఎకరాలు అడ్డం పడ్డది. ఆరుగాలం కష్టపడి రైతు ఒక ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి పొలం నాటేసుకోవడం జరిగింది. అదేవిధంగా యూరియా యూరియా కొరతతో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. యూరియా బస్తాలు దొరకక అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారు. ఈ అడ్డం పడ్డ పొలాలను వ్యవసాయ విస్తరణ అధికారులు తక్షణమే పర్యటించి రైతుల పొలాలను అంచనా వేసి అడ్డం పడ్డ ప్రతి ఒక్క రైతుకు కూడా ముప్పై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ పంట పొలాలు ఇబ్బంది పడ్డ రైతులకు పంట పొలాలకు అధికారులు, ప్రభుత్వమేమో రైతులు రైతు ప్రభుత్వము రైతుల పక్షాన నిలబడుతున్నామని చెప్తున్నారు ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కానీ ఉరివేసుకునే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది.
ఈ సంవత్సరం ముందస్తుగా వర్షాలు పడడం వల్ల పంటలు మంచి దిగుబడి వస్తాయని రైతులు ఆశతో ఉండే పరిస్థితి. వర్షాలు విపరీతంగా కురవడం వల్ల ఈ సంవత్సరం వరి పైరు కూడా ఎదుగుదల ఉన్నది. మరి వాస్తవంగా రైతన్న వారికి వ్యవసాయం చేస్తే యూరియా కోసం తిప్పలు పడవలసి వస్తుంది, కూలీల కోసం తిప్పల, ప్రతిదానికి పురుగు మందుల కోసం ప్రతిదానికి తిప్పలు పడే పరిస్థితి. అయినా శ్రమ వర్షి పెట్టుబడులు వెనకాడకుండా మంచి పెట్టుబడులు పెట్టి మంచి దిగుబడులు రావాలనే ఆశతోటి రైతులు ఉండడం జరిగింది. తీరా పంట కోతకొచ్చే దశలో దశలో రైతుకి ఈ విధమైన పరిస్థితి ఏర్పడడం వల్ల చాలా బాధాకర విషయం. మరి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే స్పందించి రెవెన్యూ అధికారులతోటి, వ్యవసాయ అధికారులతోటి సర్వే చేయించి ఎంత ఎంత భూములు పోయినాయి, ఎంత సంగతి ప్రతి ఒక్క నష్టపోయిన రైతుకు, వాస్తవంగా నష్టపోయిన రైతుకు ప్రతి ఒక్కరికి నష్టం అందేటట్టుగా చర్యలు తీసుకోవాలి. వేలాది ఎకరాలు అడ్డం నేల కొరికినా కానీ ఇంతవరకు వ్యవసాయ అధికారులు స్పందించని పరిస్థితి, మరి రెవెన్యూ అధికారులు కూడా స్పందించని పరిస్థితి. కేవలం కార్యాలయాలకే పరిమితమైనరు. మరి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఇంతవరకు ఎవరు కూడా స్పందించలేదు. ఇది రైతులకు చాలా బాధాకర విషయం కాబట్టి వెంటనే రెవెన్యూ అధికారులు సర్వే సర్వే చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించి నష్టపరిహారం అందేటట్టు చూడాలని కోరుతున్నాం.